ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో లాంగ్ జర్నీ చేసిన MiG-21 యుద్ధ విమానం ఇక కనుమరుగు కాబోతోంది. 1960-70 కాలంలోనే శత్రు దేశాలకు వణుకు పుట్టించిన MiG-21 fighter jet ఇకపై మాయమవబోతోంది. MiG-21 విమానాలకు గుడ్ బై చెప్పబోతున్నట్లు భారత వైమానిక దళం కీలక ప్రకటన చేసింది. ఇంతకీ MiG-21ని ఏ ఫైటర్ జెట్తో రీప్లేస్ చేయబోతోంది మరి?
మోడర్న్ టెక్నాలజీకి అనుగుణంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా అప్డేట్ అవుతోంది. ఈ క్రమంలో MiG-21 యుద్ధ విమానాలకు గుడ్ బై చెప్పి తేజస్ MK1 fighter jets ను రంగంలోకి దించబోతోంది. సెప్టెంబర్ 19వ తేదీన చండీగఢ్ లో MiG-21 fighter జెట్లకు ఘనంగా వీడ్కోలు పలకబోతోంది. 1963లో తొలి సూపర్ సోనిక్ ఫైటర్ జెట్ గా MiG-21 వాయుసేనలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటి వరకు భారత వాయుసేనలో 850కి పైగా MiG-21 fighter జెట్లు సేవలందించాయి. ప్రస్తుతం ఎయిర్ ఫోర్స్ దగ్గర 298 MiG-21 యుద్ధ విమానాలు ఉండగా 31 ఫైటర్ జెట్స్ మాత్రమే వినియోగంలో ఉన్నాయి. 1960 నుంచి 70 మధ్యకాలంలోనే శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టించింది ఈ MiG-21 fighter jets. అయితే రాను రాను ప్రమాదాలకు కేరఫ్ గా మారి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాయి. దేశంలో సుమారు 40కి పైగా MiG-21 ప్రమాదాలు జరిగాయంటే పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. 171 మంది పైలట్లు మృతి చెందగా 39 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాదు 2000 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్లే MiG-21 emergency సమయంలో మాత్రం అధిక వేగాన్ని కంట్రోల్ చేయలేకపోతోంది. ఈ నేపథ్యంలో MiG-21 స్థానంలో తేజస్ MK1 యుద్ధ విమానాలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఇవి తేలికగా ఉండి అత్యాధునిక యుద్ధ సామర్థ్యంతో దూసుకెళ్తున్నాయి. 2028 నాటికి వాయుసేనలో 83 తేజస్ MK1 రాబోతున్నాయి.